హాయ్ ఫౌండర్స్ అందరికీ కూడా July 15, 2025 మంగళవారం శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ కొన్ని విషయాలు మనం షేర్ చేసుకోవాలనే భావంతో ఈరోజు యాడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఈరోజు మనకు ఓనివ్స్ 4 అనే దాన్ని మనం రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మన బ్యాక్ ఆఫీస్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన సీనియర్లు అయినటువంటి ఎల్సీ మెంబర్లు, ఎల్సీ గ్లోబల్ మెంబర్స్ అయినటువంటి వాళ్ళు మిస్టర్ మార్టీ గారు కానీ, తర్వాత క్రిస్ జాన్సన్ గారు కానీ, తర్వాత మనకు డాన్ గారు కానీ, మైక్ ఎల్లీస్ గారు కానీ, జాన్ వైట్ అండ్ బిల్మస్ట్ గారు కానీ, జూలీ మ్యామ్ కానీ, ఇలాంటి గొప్ప గొప్ప ఎల్సీ మెంబర్స్ అందరూ కూడా మనకి ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు any time at any time ఏదైనా అద్భుతం జరగవచ్చు, మనం యాక్షన్ తీసుకోవడానికి మనం స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పి అన్నారు. కాబట్టి ఇంకా మనం రెడీ అంటే రెడీ, ఇంకా యాక్షన్ అంటే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఆ ఉద్దేశంతో ఈ రోజు నుంచి మనకి ఎప్పుడైనా సరే ఓనివ్స్ 4 అనేది మనకు అట్ ఎనీ టైం మన ముందుకు రాబోతోంది. బ్యాక్ ఆఫీస్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీ ఉద్యోగాలు చేసుకుంటూ, మీ పనులు మీరు చేసుకుంటూ, ఎటువంటి డిస్టర్బెన్స్ చేసుకోకుండా, మీ ఫ్యామిలీకి ఎటువంటి డిస్టర్బెన్స్ చేసుకోకుండా మీ ఖాళీ సమయాల్లో అప్పుడప్పుడు ఒక కన్ను వేసి ఉంచండి మన ఓఎస్ పైన, రైట్? ఎందుకంటే ఇప్పుడున్న OS basic version ఓనివ్స్ 4 popup వచ్చాక ఆ పాపప్లోని కొన్ని విషయాలన్నీ కూడా మనకు చాలా మంచి మంచి విషయాలు ఉంటాయని చెప్పేసి మనకి మన సీనియర్లు చెప్పడం జరిగింది, ఎల్సీ మెంబర్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా మనం ఒకసారి చదువుకొని చూసుకొని దాన్ని బట్టి మనం నెక్స్ట్ మనకు కొత్త సైట్ లింక్ అయితే రావచ్చు. అది క్లిక్ చేసిన వెంటనే మనం కొత్త OS 2.0లోకి మనం ఎంటర్ అవ్వచ్చు. OS 2.0లో ఎంటర్ అయితేనే మనకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ పేజ్ వస్తుంది. అక్కడ ఖచ్చితంగా ఇది వరకు <clears throat> ఇంతకు ముందే మీరు ఏదైతే పాత OSలో మీరు ఎలాగైతే ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, తర్వాత మీ జీమెయిల్, తర్వాత మీ మొబైల్ నంబర్, మీ కంట్రీ నేమ్, ఇవన్నీ కూడా మీరు ఎలాగైతే మెన్షన్ చేశారో <clears throat> అలాగే ఇక్కడ కూడా మనకు రిజిస్ట్రేషన్ పేజ్లో అన్నీ కూడా యాజ్ it ఈస్గా మీరు చేసుకోగలగండి. ఎందుకంటే చేంజ్ చేయొద్దండి ఏది కూడా, దాంట్లో ఏముంటే అన్నీ కూడా ఇక్కడ పెట్టండి. ప్లస్ ఎవరికైనా జీమెయిల్ సమస్య ఉంటే, జీమెయిల్ పాత మొబైల్ పోగొట్టుకుపోయి జీమెయిల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే, జీమెయిల్ టర్మినేట్ చేసి ఉంటే, జీమెయిల్ కంపెనీ వాడు జీమెయిల్ని టర్మినేట్ చేసి ఉంటే, మీరు ఎక్కువ కాలం వాడకపోవడం వల్ల అలా జరిగింటే, ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి జీమెయిల్ పీపుల్ అందరూ కూడా, జీమెయిల్ అని కాదు, యాహూ కానీ రెడిఫ్ మెయిల్ కానీ ఎవరైనా సరే ఆన్ పాసివ్కి మీరు ఏదైతే ఆల్టర్నేటివ్ మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ వర్క్ చేయకపోగా, లేదా మీ దగ్గర మొబైల్ లేక పోగొట్టుపోయి పాస్వర్డ్స్ మర్చిపోయి ఇబ్బందులు పడుతూ ఉంటే అటువంటి జీమెయిల్ది ఓల్డ్ జీమెయిల్ ఆల్టర్నేటివ్ అని ఉండొచ్చు, అక్కడ మీరు మెన్షన్ చేసి పెట్టండి. తర్వాత న్యూ ఆల్టర్నేటివ్ మెయిల్ అని ఉండొచ్చు, అక్కడ కొత్త మెయిల్ ఇప్పుడు ప్రజెంట్ ఒకటి కొత్త మెయిల్ క్రియేట్ చేసుకుని పెట్టుకోండి. అందరూ కూడా అందరూ పెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకోండి. కొత్తవి ఒక జీమెయిల్ ఒకటి క్రియేట్ చేసుకుని పెట్టుకోండి. ఈ కొత్త జీమెయిల్ని మీరు పాత జీమెయిల్ మాకు వద్దు అనుకునే వాళ్ళు ఆ ప్లేస్లో ఇది రెక్టిఫై చేసుకోండి, ఇక్కడ దాన్ని ఎంటర్ చేసేసేయండి, సరేనా? అలా చేసుకునే ఒక అవకాశం అట్లా చేసుకోండి, అది కూడా మనకు కల్పిస్తారు, ఎటువంటి సమస్య లేదు. ఈ ప్రొఫైల్ డేటాలో మీరు అప్గ్రేడ్ చేసుకునేటప్పుడు ఇవన్నీ కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ కూడా అంతే, చాలా మంచి మంచి ఎప్పుడు రెగ్యులర్గా మీరు యూజ్ చేసేది రెగ్యులర్గా రీఛార్జ్ చేసుకునే మొబైల్ని మీరు అక్కడ ఎంటర్ చేయండి. రైట్ చేసేసి కంట్రీ కూడా చాలా మందికి ఇప్పటి వరకు మన ఫౌండర్లలోనే ఇండియాలో ఉన్నటువంటి ఫౌండర్లు చాలా మందికి కూడా ఆఫ్ఘనిస్తాన్ అని ఉంది. ఇండియా మన కంట్రీలో ఇండియా లేకోకుండా ఆఫ్ఘనిస్తాన్ అని ఆటోమేటిక్గా ఓఎస్ఎల్ సెలెక్ట్ అయినది అట్లకే వదిలేశారు, అదొకటి ఉంది. తర్వాత నైజీరియా అని కూడా చాలా మందికి ఉంది. కాబట్టి అట్లాంటి ప్లేసుల్లో మీరు ఇండియాని సెలెక్ట్ చేసుకోండి.
నీ వెనక నడిచే వేళ.
అట్లాంటి ప్లేసుల్లో మీరు ఇండియాని సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మనకు టైం వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ అవ్వండి, యాక్టివ్గా ఉండండి. కాబట్టి ఓఎస్లో ఇప్పుడు మనకు వచ్చే ఓ న్యూస్ 4 కొత్త పాపప్ మనకు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఖచ్చితంగా ఈరోజు నైట్ లోపు మనకు ఖచ్చితంగా రాగలుగుతుంది. దాన్ని బట్టి మనం రేపటి నుంచి అందరం కూడా బిజీ అవుతాం. కాబట్టి ఇంకా మనం చెప్పడం ఏంటంటే కేవైసీ పరంగా మనం మాట్లాడుకున్నట్టయితే కేవైసీకి ఎవరు కంగారు పడే అవసరం లేదు. అందరూ కూడా నిదానంగా శ్రద్ధగా అన్ని చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఏదైతే మదర్ ఐడి ఉంటుందో ఫస్ట్ ఐడి, ఆ ఐడికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు కేవైసీకి ఏది అప్లోడ్ చేయాలి సార్ అని మీరు కన్ఫ్యూజ్ పడే అవసరం లేదు. Aadhaar card is a mandatory for Indians. మన ఇండియాలో ఆధార్ కార్డ్ అనేది చాలా ప్రామాణికం కాబట్టి అది it's a mandatory. Aadhaar కార్డ్ని యూజ్ చేయండి. ఆధార్ కార్డులో పేర్లు ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ పర్ఫెక్ట్గా ఉంటే చెక్ చేసుకోండి. అలాగే మీ ఓఎస్లో ఉన్న ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ కూడా ఆధార్ కార్డ్కి మ్యాచ్ అవుతే ఆధార్ కార్డు మీరు అప్లోడ్ చేసేసేయండి. ఫ్రంట్ బ్యాక్ నీట్గా స్కాన్ చేసుకొని మొబైల్లో పెట్టుకోండి. ఒరిజినల్ ఆధార్ కార్డు మాత్రమే స్కాన్ చేసుకుని పెట్టుకోండి. ప్లస్ చేతిలో కూడా ఆధార్ కార్డు ఒరిజినల్ని పెట్టుకుని ఉండండి. ఎందుకంటే లైవ్లీగా మనము దాన్ని ఇట్లా మనం కెమెరాలో, మన మొబైల్ కెమెరాలో ఆండ్రాయిడ్లో మనం దాన్ని షూట్ చేసి దాన్ని కెమెరాలో షూట్ చేసిన తర్వాత దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది నీట్గా. ఓకేనా? కాబట్టి ఇవంతా కూడా మీరు చేసే అవకాశం ఉండాలి. కేవైసీ స్టార్ట్ చేస్తే ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉండాలి. ప్లస్ ఆధార్ కార్డులో ఉన్న పేర్లు, మీ ఫౌండర్ అకౌంట్ ఐడిలో ఉన్న పేర్లు కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయనుకోండి, నో ప్రాబ్లం. మీ ఫౌండర్ అకౌంట్ ఐడిలో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ పేరుకు తగ్గట్టుగా ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదంటే పాన్ కార్డు కావచ్చు, లేదంటే ఆధార్ కార్డు కావచ్చు. ఈ మూడింటి నేషనల్ ఐడి ప్రూఫ్స్లో మీకు ఏదైనా సరే మ్యాచ్ అవుతే దాన్ని అక్కడ మీరు మెన్షన్ చేసేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీరు బయోమెట్రిక్ ఇక్కడ బికమ్ అన్ అఫిలియేట్లో మీరు సిగ్నేచర్ చేయగానే అది ఆటోమేటిక్గా మీ ఫింగర్లో ఉన్నటువంటి ఏదైతే మీరు సైన్ చేశారో ఫింగరు, ఆ ఫింగర్లో ఉన్నటువంటి బయోసెల్స్ తీసుకునేస్తుంది. మీరు ఎక్కడెక్కడ పాన్ కార్డుకి ఏం సిగ్నేచర్ ఇచ్చారు, తర్వాత మీరు డ్రైవింగ్ లైసెన్స్కి ఏం సిగ్నేచర్ ఇచ్చారు, ఈ అన్నిటికీ కూడా ప్రతి ఒక్క సిగ్నేచర్ని కూడా అది బ్యాంక్ అకౌంట్కి ఏమి ఇచ్చారు అన్ని కూడా తీసేసుకుంటుంది అది ఆటోమేటిక్గా. అంత పవర్ఫుల్ అనమాట మన కేవైసీ. కాబట్టి అంత పవర్ఫుల్ కేవైసీ కాబట్టి ఎవరు కంగారు పడే అవసరం లేదు. చెక్ చేసుకోండి, మీ ఫౌండర్ అకౌంట్ ఐడిలో ఉన్నటువంటి పేరుకు ఏదైతే మ్యాచ్ అవుతుందో దాని ప్రకారం చేసుకోండి.